ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ. ఓం నమ శివాయ, శివాయ గురవే నమ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జగన్మాతే నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమో నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. జయ గురు దత్తాత్రేయాయ నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ. మీకంతా కూడా ప్రధానంగా జ్యోతిష కారకత్వంగా అంతా కూడా ఈ యొక్క జ్యోతిష్శాస్త్ర ప్రామాణికంగా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంది. ప్రధానంగా పంచమహాపురుష యోగాలు అంటే ఏంటి అంటే, ప్రధానంగా పంచమహాపురుష యోగంలో యోగ యోగం అంతా కూడా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా అంతా కూడా శుక్రుడి ద్వారా అంతా కూడా మాలవ్య యోగం అనేది రాబోతుంది. ప్రధానంగా శుక్ర మాలవ్య యోగం అంటారు, శుక్ర వేషి యోగం అంటారు. ప్రధానంగా అంతా కూడా మాలవ్య యోగం అనేది ప్రధానంగా చూసుకుంటే అంటే కదా, ఇక్కడ శుక్రుడు అంతా కూడా తన సొంత రాశిలో వృషభ రాశిలో సంచారం చేసేటప్పుడు ఎక్కడైతే కనుక శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే కేంద్ర స్థానంలో కేంద్రస్థానంలో అంతా కూడా ఉండి ఈ యొక్క కోణస్థానంలో కానీ, కేంద్ర స్థానంలో కానీ, ఉచ్చ స్థానంలో కానీ, తన మిత్ర స్థానంలో కానీ, స్వంత స్థానంలో కానీ ప్రధానంగా కేంద్రాధిపత్యం పొంది దాంట్లో ప్రధానంగా చూసుకుంటే కనుక కేంద్రాధిపత్యం పొందినప్పుడు స్వరాశిలో అంతా కూడా ఉన్నప్పుడు అంతా కూడా ఈ యొక్క శుక్రుడికి అంతా కూడా ప్రధానమైన పంచమహాపురుష యోగంలో ఈ యొక్క యోగం పట్టబోతుందన్నమాట. తద్వారా అంతా కూడా విపరీత రాజయోగము, శుక్రుడంతా కూడా భోగభాగ్యాలకు కారణమవుతాడు, ప్రధానంగా విలాసవంతమైన జీవితానికి కారణమవుతాడు. ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రధానంగా శుక్రుడంతా కూడా ఈ యొక్క అందము, ఒక ఆనందమైన జీవితానికి, ప్రధానంగా అష్టైశ్వర్య యోగానికి లక్ష్మీ కారకత్వంగా ఉంటారు. ప్రధానంగా స్త్రీతత్వ గ్రహమైన గ్రహం ప్రధానంగా శుక్రుడంతా కూడా కలత్రకారకుడు అవుతూ ఉంటాడు. ప్రధానంగా వివాహాది శుభకార్యాలు కావాలన్నా గురుబలంతో పాటు శుక్రుడు కూడా యోగకరంగా ఉండాలి జాతకంలో అంతా కూడా. శుక్రుడంతా కూడా ప్రధానంగా దేవతల్లో ప్రధానంగా సర్వశాస్త్ర ప్రవీణులుగా ఉండడం, ఈ యొక్క ప్రధానంగా ఈ యొక్క శుక్రుడంతా కూడా దైత్యాచార్యుడిగా ఉన్నప్పటికీ కూడా అఖండమైన పుణ్య ఫలితం ఇచ్చే గ్రహంగా ఉండడం, అష్టైశ్వరి యోగాన్ని ఇచ్చే గ్రహంగా ఉండడం, మానవాళికంతా కూడా సుఖమైన జీవితాన్ని, ఆనందమైన జీవితాన్ని, మోక్షప్రధానమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. మహాలక్ష్మి అనుష్ఠానం ఎవరైతే నిత్యం చేసుకుంటారో మహాలక్ష్మి యొక్క ఆ పూజ అంతా కూడా నిత్యం చేసుకోవడం వల్ల శుక్రుడి అనుగ్రహం శీఘ్రంగా లభిస్తూ ఉంటుంది. శుక్రుడికి అంతా అధిష్టాన దేవత మహాలక్ష్మిగా ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి సహస్రనామాన్ని చదువుకోవడం కానీ, ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఆవనైతే దీపారాధన చేయడం కానీ, ఎవరైతే ఇంట్లో ఆవనైతే దీపారాధన చేస్తారో మీకంతా కూడా శుక్రుడి అనుగ్రహం వల్ల శుక్ర మహర్దశ యోగం అనేది మీకంతా కూడా జాతకరీత్యా అంతా కూడా యోగం పట్టి తద్వారా మీకంతా కూడా గృహయోగము, అఖండమైన సుఖ జీవితం, అన్యోన్య దాంపత్యం కానీ, అఖండమైన సుఖ జీవితం కానీ, వివాహాది శుభకార్యాలు జరగడానికి, సంతాన యోగం కలగడానికి, ఐశ్వర్య యోగం, ప్రమోషన్స్ రావడానికి కారణమవుతుంది. ప్రధానంగా అంతా కూడా ఈ గ్రహచారరీత్యా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా జూలై మనకి ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా శుక్రుడంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల మాలవీయ యోగం వచ్చింది. మాలవీయ యోగం రావడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా ఈ మాలవీయ యోగం ఏ రకంగా వర్తిస్తుంది, ఏ యొక్క రాశి వాళ్ళకంతా కూడా మాలవీయ యోగం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి, ధనప్రాప్తి కలుగుతుంది, ఆకస్మిక ధనలాభ ప్రాప్తి కలుగుతుంది అంతా కూడా తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వీక్షణ అంతా కూడా గోచారరీత్యా ఉండే స్థితిగతి ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకం. మీదంతా కూడా జన్మ జాతకంలో ఉండే దోషాలకి పరిహారానికి అంతా కూడా చేసుకొని ఈ గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియికంతా కూడా చూసుకుంటే కనుక శీఘ్రంగా అష్టైశ్వర్య యోగము, ధనప్రాప్తి కలగడానికి, ఉద్యోగంలో ప్రమోషన్స్ కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీకంతా కూడా పరిహారాలు కూడా చెప్తున్నాం. మీరంతా కూడా ఈ వీడియోని మొత్తంగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మీకంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఈ యొక్క సర్వగ్రహ దోష నివారణ జరగడానికి పరిష్కారం కూడా చెప్తున్నాం. మీరంతా కూడా యజ్ఞాతి కృతులు చేసుకోవడం వల్ల, లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది. కావున ఈ యొక్క శుక్ర మాలవ్య యోగాన్ని అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా చెప్పడం జరుగుతుంది. అష్టైశ్వర యోగం కలిగే విధంగా పరిష్కారం కూడా చెప్తున్నాం, అందా కూడా వీక్షించండి. మీనరాశి జాతకులకి జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా చూసుకుంటే మీనరాశి జాతకులు అంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. ఇక్కడ విశేషమైన యోగం అంతా కూడా ఉంది. కావున ప్రధానంగా ఈ యొక్క జూలై మాసంలో అంతా కూడా ఎటువంటి యోగం సంభవించింది అయ్యా అంటే ఇక్కడ ప్రధానంగా వృషభ రాశిలో అంతా కూడా శుక్రుడు సంచారం చేయడం, మాలవీయ యోగంలో ఉండడం, శుక్రవేషి యోగం, పంచమహాపురుష యోగంలో యోగంగా చెప్పడం జరుగుతుంది. అఖండ పుణ్యయోగంలో ఉండడం వల్ల విశేష పుణ్యయోగం ఇచ్చే గ్రహంగా మారుతుంది. కావున మీరంతా కూడా గోచారిత్యా వచ్చే యోగం అంతా కూడా అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. తద్వారా మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి ఆరాధన చేయడం వల్ల విశేష పుణ్య ఫలితం రావడానికి ఆస్కారం ఉంటుంది. సకల గ్రహదోష నివారణ జరగడానికి లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు కానీ కాలభైరవ హోమశాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల కాలభైరవ స్వామి దేవాలయంలో శనీశ్వర దోష నివారణార్థం మీరంతా కూడా కూష్మాండ దీపం వెలిగించి స్వామివారికి అంతా కూడా భస్మాభిషేకం చేయించడం వల్ల ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. స్వల్పంగా మీకంతా కూడా అనారోగ్య సూచన అంతా కూడా చెప్పడం జరుగుతుంది. స్వల్పంగా ఉంటుంది. కావున ఈ యొక్క ప్రతినిత్యం కూడా మృత్యుంజయ జపాన్ని అంతా కూడా బ్రాహ్మణత్వంలో చేయించడం వల్ల, నల్లమని దానం చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క ప్రధానంగా ఆంజనేయ స్వామివారి దేవాలయంలో మన్యసూక్త పారాయణం చేయించండి. మన్యసూక్త విధానంగా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం, సింధూర అభిషేకం చేయించడం, అరటి పండ్లతోటి స్వామివారిని అలంకరణ చేయడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తితోటి అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. సకల గ్రహదోష నివారణ జరగడానికి ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకి ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు చేయడం, నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడం వల్ల విశేషమైన పుణ్యఫలితం లభించడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవలో భాగంగా పచ్చిక, తెలకపిండి, గ్రాసం, అరటి పండ్లను సమర్పించడం వల్ల కూష్మాండ దీపాన్ని అంతా కూడా రావి చెట్టుని పెట్టడం వల్ల అఖండ పుణ్యవంతా కూడా వేయించడానికి ఆస్కారం ఉంటుంది. రావి చెట్టు దగ్గర ఆవుని దీపాన్ని కానీ కూష్మాండ దీపాన్ని కానీ వెలిగించండి, అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీరు బీదవాళ్ళకి అన్నదానం చేయండి, పేదవాళ్ళకంతా కూడా వస్త్రదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వర ప్రీతికరంగా మరియు శుక్రుడికి ప్రీతికరంగా, బృహస్పతికి ప్రీతికరంగా, కేతుకు ప్రీతికరంగా, రాహువుకు ప్రీతికరంగా గోచారీత్యా గ్రహదోషాలు ఉన్నాయి కావున జప హోమ శాంతి కార్యక్రమాలు ఆచరించడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఉద్యోగాల్లో మార్పుల కోసం ప్రయత్నం చేసుకుంటారు. ప్రధానంగా ఏలినాటి శని ప్రభావం ఉంది కావున ప్రధానంగా మీరంతా కూడా శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది. సమయానికి ధనమంతా కూడా సంభవిస్తుంటుంది. ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క నవగ్రహ దేవాలయంలో ఆమనీత దీపారాధన అంతా కూడా నవగ్రహాల దగ్గర పెడుతుండడం వల్ల ప్రతినిత్యం కూడా నవగ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ పరిహారం చేయండి, రాజయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే కనుక జూలై మాస ఫలితాల భాగంగా పరిష్కారాలంతా కూడా చెప్తున్నాం. ప్రధానంగా చూసుకుంటే శుక్రుడంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం, మాలవీయ యోగంలో ఉండడం, పచ్చమహాపురుష యోగంలో ఉండడం అంతా కూడా పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం. కావున విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మీరంతా కూడా విశేషంగా శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి. ప్రధానంగా జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది. కావున జన్మజాతకంలో ఉండే గ్రహాలకి దోషాలకంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తూ ఉంటుంది. లక్ష్మీ కుబేర హోమశాంతి కార్యక్రమంలో ఆచరించడం వల్ల ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది. కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమంలో పాల్గొనడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తితోటి శత్రు నివారణ జరుగుతుంది, సర్వ రోగ నివారణ జరుగుతుంది. అఖండమైన పుణ్యప్రాప్తితోటి ధనధాన్యాది సమృద్ధి కలగడానికి అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా శుక్రగ్రహ దోష నివారణార్థం మీరంతా కూడా ఎవరికైతే కనుక శుక్రగ్రహం నీచ స్థానంలో కానీ జాతకరీత్యా పాపకారిగా ఉన్నా కానీ మీరంతా కూడా శుక్రగ్రహానికి ప్రీతికరంగా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, ప్రధానంగా లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు చేయడం, త్రిసూక్త పారాయణంతో ఈ యొక్క మూలమంత్ర సహితంగా సంపుటితంగా అంతా కూడా హోమాది కార్యక్రమం చేయడం, తామర పూలతోటి ప్ర మరియు ఇక్కడ తెల్ల ఆవాలతోటి విశేషమైన ద్రవ్యాలతోటి త్రిసూక్త విధానంగా యజ్ఞాధికృతులు వేద పండితులతో చేయించుకోవడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తితోటి మీకంతా కూడా వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. వారాహి నవరాత్రులంతా కూడా ఆషాఢ మాసంలో సంభవిస్తుంది. కావున మేషాది ద్వాదశ రాశులంతా కూడా వారాహి పూజ అంతా కూడా సాత్విక విధానంగా అష్టోత్తర నామాలతో పూజ అంతా కూడా ఆచరించండి. దధ్యాన్నాన్ని అంతా కూడా నివేదన చేయండి, మరియు పరమాణాన్ని నివేదన చేయండి, పొంగలంతా కూడా నివేదన చేయండి. అమ్మవారికి అంతా కూడా ఒక చిత్రపటం తెచ్చుకొని కుంకుమార్చన చేసుకోండి. నిత్యమంతా కూడా అఖండ పుణ్యయోగంతో ధనప్రాప్తి రావడానికి ఆస్కారం ఉంటుంది. మీరు ఎవరైతే కనుక వారాహి హోమశాంతి కార్యక్రమాలు అంతా కూడా చేసుకుంటారు, వారాహి హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటారు, వాళ్ళకంతా కూడా విశేషమైన పుణ్యఫలంతో వారాహిదేవి అనుగ్రహం అంతా కూడా లభించడానికి, ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మి కరుణా కటాక్ష వీక్షణ కోసం ప్రతినిత్యం కూడా శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ కుబేర హోమశాంతి కార్యక్రమాలు చేసుకోవడం, కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యఫలంతో ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. ధనయోగాలంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.